హాయ్ ఎవరిబడి, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా పద్నాలుగు ఎపిసోడ్ ఫ్రెండ్స్. అన్నా చెల్లెలు మాట్లాడుకుంటుండగానే పట్టించుకోకుండా ఆఫీస్కి వెళ్ళిపోయారు సత్యదేవ్. ఎందుకంటే ఆర్యన్ ఉన్నాడు, తను చూసుకుంటాడు అనే ధైర్యం ఉంది. అందుకే గుంటనక్కల మంతనాలు వినే ఇంట్రెస్ట్ లేదు అనుకుంటా. అన్నగారు ఉబ్బేసేసరికి అతని మాటల మాయలో పడి సరే అన్నయ్య, విక్రాంతే నా ఇంటి అల్లుడు అంటూ వాగ్దానం ఇచ్చింది చాముండేశ్వరి. తన పాచిక పారిందని లోలోనే సంతోషపడుతూ, మరి బావగారు ఒప్పుకుంటారా చెల్లాయ్? నీ తరపు వాళ్ళంటే ఆయనకు సుతరామ గిట్టదాయే, ఎప్పుడు మమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఏసడించుకుంటూ ఉంటారు. ఆడపిల్లకి పుట్టింటి అండ కావాలి చెల్లాయ్, ఎంత డబ్బున్నా అంటూ సెంటిమెంట్తో కొట్టి ఆయింట్మెంట్ పూచాడు దినకర్. నిజమే అనుకుంది చాముండి. తన వాళ్ళంటే సత్య హేళన చేస్తాడు. ఇప్పుడు నా కూతుర్ని నా వాళ్ళకే ఇస్తే ఇంకా అందరూ తన దగ్గర ఉంటారు అనుకుని ఆయన్ని ఒప్పించే బాధ్యత నాది అన్నయ్య, నువ్వు నిశ్చింతగా ఉండు అంటూ భరోసా ఇచ్చింది. అమ్మయ్య, ఇంకేం భయం లేదు, ఈ ఆస్తి అంతా నాదే. బిజినెస్లో ఎంత కింగ్ అయినా పెళ్ళాం దగ్గర మాత్రం వంగాల్సిందే అంటూ క్రూయల్గా నవ్వి, వస్తా చెల్లాయ్, ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టేస్తా అన్నాడు దినకర్. అన్నయ్య, మనం ఎంగేజ్మెంట్ చేసుకోము కదా, ఏకంగా పెళ్ళే చేసేద్దాం అంది చాముండి. అవును చెల్లాయ్, సంతోషంతో ఆ మాటే మర్చిపోయాను, పెళ్లి ముహూర్తం పెట్టించే వస్తా అని వెళ్ళాడు యమ ఉత్సాహంతో దినకర్. నైట్ డిన్నర్ చేశాక బెడ్ మీద చేరాక తాపీగా చెప్పింది చాముండి పెళ్లి విషయం. వాట్, వాడితో నా బేబీకి పెళ్ళా అంటూ అరిచాడు సత్యదేవ్. ఏ వాడికేం తక్కువ, యుఎస్ఏలో స్టడీ కంప్లీట్ చేసి వచ్చాడు, ఒక్కడే కొడుకు, కోట్ల ఆస్తి, పైగా నాకు మేనల్లుడు అంది కోపంగా చాముండేశ్వరి. నీ మేనల్లుడు ఆ చింపాంజీని నా కూతురికి చేస్తానంటే నేను చచ్చినా ఒప్పుకోను అన్నారు సీరియస్గా సత్యదేవ్. మీరు ఎందుకు ఒప్పుకోరంటే నాకు తెలుసండి అంటూ ముక్కుచీది, నా వాళ్ళంటే మీకు చులకన, ఎప్పుడు మా మీద పడి ఏడుస్తారు, నాకు ఎవరూ లేకుండా చేసి మీ ఆటలు సాగించుకుందామని మీ ఎత్తులు నాకు తెలుసు అంటూ రాగాలు తీసింది చాముండి. ఎహే చి ఆపు పెంటగోల, మీ మీద పడి ఏడవటం నాకేం సరదానా? మీ వాళ్ళ యాక్షన్ అంత దరిద్రంగా ఉంటుంది, మీరు మీ అతి అంటూ ఏసడించారు సత్యదేవ్. ఇదిగో ఇదిగో చూసారా ఎలా బ్లేమ్ చేస్తున్నారో అని అరుస్తూ, డాలీకి విక్రాంతికి ఇచ్చి పెళ్లి చేస్తా, మీరు కాదని అడ్డం పడితే ఉరిపోసుకుని చేస్తా, మీకు తెలుసు కదా సత్య నా పంతం కోపం, ఇదే ఫైనల్ అంటూ వార్నింగ్ ఇచ్చింది చాముండి.
రేయ్ దినకంత్రి ఎదవా, నా పెళ్ళానికి బాగా పొల్యూట్ చేసి నీ నీచపు బుద్ధి చూపించావురా అని పళ్ళు నూరుతూ బయటికి వెళ్ళాడు సత్యదేవ్. స్టార్ హోటల్లో కార్నర్ టేబుల్ దగ్గర తల పట్టుకుని కూర్చున్నాడు సత్యదేవ్. తన ముందు గ్లాస్ని చేత్తో తిప్పుతూ ఆలోచిస్తున్నాడు ఆర్యన్. ఏం చేయాలి ఆర్య, నీ అత్త పంతం పడితే గుళ్ళు అమ్మోరే, దాన్ని సాధించుకోవడం కోసం ఎంతకైనా తెగిస్తుంది అన్నాడు సత్య. వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు చేసుకునివ్వండి, ఫినిషింగ్ టచ్ నేనిస్తా అని. అవును మీరేం ఫీల్ కారుగా పరువు బొంగు పోయిందని అడిగాడు అనుమానంగా చూస్తూ ఆర్యన్. జీవితం పోయాక తొక్కలో పరువేం చేసుకుంటాం, నాలుగు గీసుకోవాలా, పోతే పోని, నా కూతురు నీ పెళ్ళం అవడమే నాకు ఇంపార్టెంట్. చెప్పుకుని ఏడ్చేవాళ్ళ కోసం I don't care, ఒక నెల చెప్పుకుంటారు మహా అయితే చెప్పు అన్నాడు కేర్లెస్గా సత్యదేవ్. ఆర్యన్ నవ్వుతూ బాగా తెగించారు, పాపం అత్త ఏమైపోతుందో అన్నాడు. దాని బొంద ఏమవుతుంది, మహా అయితే ఒక పూట మేకప్ వేసుకోదు, పార్టీలకు క్లబ్బులకు వెళ్ళదు, అంతకంటే ఏం ఫీల్ కాదు. నువ్వు వరీ కాకు, నీ ప్లాన్ ఏదైనా డబల్ ఓకే. ఆ పాచిపోయిన పప్పుగాడు నా అల్లుడు కాకూడదు అంటూ మొహం వికారంగా పెట్టాడు సత్యదేవ్. విక్రాంత్ వాళ్ళకం తలుచుకుని సత్యదేవ్, వాడిని తలుచుకుని మీరు మొహం అంత చండాలంగా పెట్టారు, కానీ మీ ముద్దుల కూతురు వాడితో పబ్బులకు గట్రా బాగానే తిరుగుతుంది అంటూ మొహం మార్చాడు ఆర్యన్. ఏటోయ్ నా బేబీని అనుమానిస్తున్నావా? వాడు బాడీగార్డ్ అంతే, వాడి నీడ కూడా పడనివ్వదు నా బిడ్డ జెమ్స్ అంటూ మీసం మిల్లేశారు సత్యదేవ్. అబ్బా మీ కూతుర్ని మీరే పొగుడుకోవాలి, కొంచెం తిక్క అంతే, అది లేకపోతే డైమండ్ కదూ నా బేబీ. అందాల బరిని పెళ్ళంగా వస్తుంటే వంకలు పెడుతూ ఎక్కిరిస్తావా, అందంగా ఉంటావని పొగరా అంటూ గుర్రం చూశారు సత్యదేవ్. నిజాలు మాట్లాడితే నచ్చేది ఎవరికి, మీరు అందులో సపరేటేం కాదు అని వస్తా పెళ్ళయ్యాక చెప్తా మీ బాబు కూతురు పని అంటూ వెళ్ళాడు ఆర్యన్. పిలిచి పిల్లనిస్తా అంటే మా వాడికి అది లేదు అనంట వెనుకటికి, అలా ఉంది నా అల్లుడి ఎవ్వారం. ఏం చేస్తాం, భరించాలి, మేలిమి బంగారం, ఆ మాత్రం జిగేలులు ఉండాలి అని మురుచుకుంటూ వెళ్ళాడు సత్యదేవ్. హారిక కూడా రచ్చ చేసింది, చిచ్చి వాడితో నాకు మ్యారేజ్ ఏంటని కదా, నేను అదే చెప్పాను మీ డేవిల్ మమ్మీకి, వింటేగా ఒప్పుకోకపోతే ఈజిప్ట్ మమ్మీని అయిపోతా అంటుంది అంటూ పళ్ళు నూరాడు సత్యదేవ్. మామ్ నువ్వు ఎన్ని చెప్పినా నేను వాడిని చచ్చినా చేసుకోను అంటూ తెగేసి చెప్పింది హారిక. ఇప్పుడేం ఏం చేస్తావే అంటూ కళ్ళెగరేశాడు సత్యదేవ్.
సత్య, చిన్నపిల్లల ఆటలొద్దు నాతో కోపంగా అని, నువ్వురా నాతో అని చేయి పుచ్చుకుంది చాముండి హారికది. ఏం చాము, ఏది చెప్పినా నా ముందే చెప్పు అంటూ అడ్డగించారు సత్య. ఒక గెంటు గెంటి హారికను తీసుకుని వేరే రూంలోకి వెళ్ళిపోయింది చాముండి. అమ్మని, చెట్టంత మగాడిని చీపురు పుల్లా తీసేస్తావు కదే, నీకు బాగా బలిసిందే అంటూ అరిచాడు వెనుక నుండి సత్యదేవ్. సత్య, నీ లాంగ్వేజ్ ఏంటో లో క్లాస్ పీపుల్స్లా అంటూ ఉరిమి చూసి డోరు వేసింది చాముండి. నీలాంటి రాక్షసులకు ఇలాంటి భాష అయితేనే సూట్ అవుతుందని అలవాటు చేసుకున్నానే అంటూ గట్టిగా అరిచి చెప్పారు ఉక్రోషంతో. ఎంత అరిస్తే ఏం ప్రయోజనం, మగాడిగా పుట్టకూడదు. ఒకవేళ పుట్టినా డబ్బు పొగర ఉన్న ఇలాంటి రాకాసి దాన్ని పెళ్లి చేసుకోకూడదు. సత్యదేవ్ గారు మీకేంటండి కింగ్ అంటారు బయట అందరూ. కింగా బొంగ, పైన కోటు కనిపిస్తుంది, లోపల బనియనుకున్న బొక్కలు ఎవరికి కనిపించవు. ఈ కొంపలో బాగోతంలా చి ఎదవ పాడు జీవితం, సంసారం కంటే సన్యాసం బెటర్ అంటూ తిట్టుకున్నారు. బయటకు వచ్చింది వెలిగిపోతున్న మొహంతో చాముండి. దీని ఫేస్ దగదగ మెరిసిపోతుంది. కొంపతీసి బేబీని పెళ్ళికి ఒప్పించిందా ఒప్పించచ్చిందా ఈ దొంగ మొహందే అనుకుంటూ హారికను చూశాడు సత్యదేవ్. తల వంచుకుని నుంచున్న కూతురిని చూసి బేబీ అంటూ పిలిచాడు. తల ఎత్తకుండానే పప్పాను నేను ఈ మ్యారేజ్ చేసుకుంటా అని పిన్ తీసి సత్యనెత్తిన బాంబు పడేసింది హారిక. ఆ మాట వినగానే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. సోఫాలో కూలబడ్డాడు నీరసం వచ్చేసి సత్య. సత్య what happened అంటూ టెన్షన్గా వచ్చింది చాముండి. ఏం చెప్పి చచ్చావే, పావుగంట డిసిషన్ చేంజ్ చేసుకుంది అంటూ ఉరిమేరు సత్య. లైఫ్ అంటే ఏంటో చెప్పాను అంటూ కన్నింగ్ నవ్వు నవ్వి కళ్ళెగరేసింది చాముండి. ఏడవలేకపోయావు, నీకే లైఫ్ అంటే ఏంటో తెలిసి చావదు, ఇన్నేళ్ళు వచ్చినా దానికి బోధించావా అని వెక్కిరించాడు Satya. Satya, this is too much అంది పౌరుషంగా చాముండి. ఏ చినోర్మి, టూ లేదు త్రీ లేదు అని కసిరి లేచి హారిక దగ్గరకు వెళ్ళి నీకు నిజంగానే ఈ మ్యారేజ్ అంటే ఇష్టమేనా అని అడిగాడు చాలా సూటిగా సత్యదేవ్. చాముండి టెన్షన్తో చూసింది, ఎక్కడ నువ్వు అంటుందో అని. అది పప్ప అంటూ నసిగింది చేతులు నలుపుకుంటూ హారిక. ఎస్ are no చెప్పు అంతే అంటూ గంభీరంగా అడిగారు. కళ్ళు గట్టిగా మూసుకుని ఎస్ పప్పా అంది హారిక. ఓకే, నో ప్రాబ్లం, ఎవరి లైఫ్ వాళ్ళది, నీ లైఫ్ నువ్వే నాశనం చేసుకుంటా అంటే నేను మాత్రం ఏం చేస్తాం అని వెళ్ళిపోయారు సత్యదేవ్. పప్పా అంది బాధగా హారిక. ఒక్క క్షణం ఆగి వెళ్ళిపోయాడు సత్య. డాలీ, నువ్వు ఫీల్ కాకు, మీ పప్పా కోపం పాల పొంగిలాంటిది, అది ఎక్కువ టైం ఉండదు. పద, మనకు చాలా వర్క్ ఉంది. మన ఇంట్లో పెళ్ళంటే అరేంజ్మెంట్స్ని చూసి వచ్చిన గెస్ట్లందరూ నాలుగు సంవత్సరాలైనా చెప్పుకోవాలి. ఆ లెవెల్లో చేస్తా నీ మ్యారేజ్ అంటూ తన డబ్బు డాబు దర్పం చూపించే టైం వచ్చిందని సంబరపడుతుంది చాముండేశ్వరి.
లైట్ స్మైల్తో వెళ్ళింది హారిక. ఆరాధ్యకు ఫోన్ చేసి కలవమంది హారిక. సారీనే, ఇప్పుడే వర్క్ అవర్స్, రాలేను. ఆర్యన్ ఊరుకోడు, ఈవినింగ్ ఆఫీస్ అయ్యాక వస్తా అంది ఆరాధ్య. ఆ ఇడియట్ దగ్గర నువ్వు జాబ్ చేయడం ఏంటి? రిజైన్ చేసి వచ్చేయ్. మనకు ఇన్ని కంపెనీలు ఉండగా వాడి దగ్గర నువ్వు వర్క్ చేయడం ఏంటంటూ ఎగిరింది హారిక. హలో, కూల్ కూల్, ఏంటా చిందులు, కొంచెం తగ్గవే. నేను మనిషిని చూసి జాబ్లో జాయిన్ కాలేదు, నాకు జాబ్ నచ్చి జాయిన్ అయ్యా అంది ఆరాధ్య. ఓకే ఫ్రెండ్స్, నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ యార్.